విలువేలేని నా జీవితం నీ చేతిలో పడగానే అది ఎంతో విలువని నాకు చూపితివే. జీవమే లేని నాలోని జీవమును నింపుటకు నీ జీవితాన్ని ధారపోసితివే. నీదే శాశ్వత ప్రేమయా, నేను మర్చిపోలేనయా, ఎన్ని యుగాలైనా మారదు. ఎండిన ప్రతి మోడును మరలా చిగురించును, నా దేవునికి సమస్తం సాధ్యమే. సాధ్యమే, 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 నా యేసుకు సమస్తము సాధ్యమే, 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 నా ప్రియునికి సమస్తము. ఎండిన ప్రతి మోడును మరలా చిగురించును, నా దేవునికి సమస్తం సాధ్యమే. ఎండిన ప్రతి మోడును మరలా చిగురించును, నా దేవునికి సమస్తం సాధ్యమే. ఆమేన్. దేవునికి ఏదైనా సాధ్యం, ఏదైనా సమస్తం సాధ్యమే కదా. మనం మన జీవితంలో మనకున్న ఒక మనకి కొన్ని ఏమంటారు కొన్ని పరిమితులు ఉంటాయి మన జీవితంలో. అవి చూసుకొని మనం ఏమనుకుంటామంటే నాకు ఇది కాదు, నాకు ఇది అవ్వదు అని మనం అనుకుంటాం. బట్ మన దేవుని మన దేవుడి తాలూకా మోటివేషన్ అనేది మనం పర్సనల్గా మనం ఎక్స్ప్లెయిన్ ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటే మనకి ఏదైనా కూడా సాధ్యమే. దేవుడు మనకి మన బలహీనతల యందు మనకి దేవుడు సహాయం చేస్తాడు, స్ట్రెంత్ ఇస్తాడు. దానికి నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకోవాలనుకుంటున్నాను. యాక్చువల్లీ నేను <clears throat> దీని గురించి వీడియో చేద్దామని నిన్నే నాకు ఆలోచన వచ్చింది. నాకు వేరే టాపిక్స్ ఉన్నాయి, వేరే చెప్దాం అనుకున్నా, కానీ నిన్న జరిగిన ఒక ఇన్సిడెంట్ వలన నాకు దీని గురించి నేను చెప్దామని ఈరోజు అనుకుంటున్నాను. ఏంటి అంటే ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న ఒక పాస్టర్ గారు గురించి మీరు విన్నారో లేదో, జోసెఫ్ పాస్టర్ గారు. ఆయన చాలా పొట్టిగా ఉంటారు.
ఇంతకుముందు ఆయనకున్న ఆకారాన్ని బట్టి, ఆయనకున్న హైటు, ఆకారం, ఫేషియల్ అదంతాన్ని బట్టి ఏంటంటే ఆయనకి ఇంతకుముందు మూవీస్లో ఛాన్సెస్ వచ్చాయంట. ఏంటి అంటే కమేడియన్గా ఛాన్స్ వచ్చాయి. మరి అలాంటి వాళ్ళకి కమేడియన్కి మించి ఇంకేమి ఇస్తారు చెప్పండి. కానీ అటువంటి వ్యక్తి సేవలోని సేవ చేసి సేవ చేసి చాలా సంవత్సరాలుగా సేవ చేశారు. ఈ మధ్య ఆయనకున్న సాక్ష్యాన్ని బట్టి దేవుడు ఆయన ఎంతో దీనస్థితిలో నుంచి ఒకానొక సమయంలో ఆయన ఆయనకి ఏమీ లేని పరిస్థితుల్లో ఆయన ఈవెన్ ఇంటింటి దగ్గర అడుక్కుని కూడా జీవించారంట. అటువంటి వ్యక్తిని దేవుడు ఈరోజు వేలు వేలు మంది మధ్య నిలబెట్టి ఆయన సాక్షిగా దేవుడు ఆయన్ని వాడుకున్నారు. అయితే నేను ఇంకో దాంట్లో కూడా చూశాను, ఆయన దేశ విదేశాల్లో కూడా ఆయన వాడబడ్డారని చెప్పేసి చూశాను. అయితే ఆయన బ్రతికి ఉన్నప్పుడు ఆయన గురించి వీడియోస్ చాలా దాంట్లో నేను చూశాను. చూసినప్పుడు నేను ఆయన చూసి ఏమనుకున్నానంటే, ఈయన ఇలా ఉన్నారు కదా, చా సాధారణంగా క్రైస్తవ సేవకుల్లోని ఆ సైజులోని అంత పొట్టిగా ఉన్న వాళ్ళని ఎవరిని చూడలేదు. మామూలుగా పొట్టిగా అంటే ఆయన కొంచెం జోక్స్ కూడా వేస్తున్నారు వాక్యం చెప్తా ఉన్నప్పుడు. ఎందుకంటే ఆయన చేసే వేసే జోక్స్ ఎవరి మీద వేయట్లేదు, కానీ ఆయన మీద ఆయనే వేసుకుంటున్నారు. అదేంటంటే కొంచెం అక్కడ ఉన్న వాళ్ళని కొంచెం అలర్ట్ చేయడానికి, అటెన్షన్ గ్రాబ్ చేయడానికి కూడా కొంతమంది ప్రీచర్స్ జోక్స్ యూస్ చేస్తారు, అది వేరే విషయం. అయితే ఆయన వేస్తున్నారు ఇంకా అలాగా. అయితే నేను కిందన కామెంట్స్ చూశాను. కామెంట్స్ చూస్తే మంచిగా చాలా గొప్పగా అంటే మంచి మంచి ఆ వాక్యం సాక్ష్యం ఆదా ఆశీర్వాదకరంగా ఉంది ఇది అది అని చెప్పేసి ఇది పెట్టారు. చాలామంది అక్కడ కూడుకున్నారు, వాక్యం చెప్తున్నారు. అటువంటి ఆయన్ని ఏమంటారు, చాలామంది రెండు మూడు సందర్భాల్లో పిలవడం చేయడం, సభల్లోని వాక్యం చెప్పడానికి అని చెప్పేసి పిలవడం, ఆయన బాగా వాడబడుతున్నారు. అయితే అప్పుడే నేను ఏమనుకున్నాను అంటే, అసలు ఆ దేవుడు దేవునిలో ఉన్నారు కాబట్టి ఈయనకి ఇంత ఆధిక్యత కదా, ఒక దైవ సేవకులుగా ఈయన గుర్తించబడ్డారు కాబట్టి ఈయనకి ఇది ఆధిక్యత. అయితే దేవునిలో లేకపోతే ఆయనకున్న పూజ ఆయనకున్న ఆకారానికి ఆయన తక్కువగానే చూస్తారు కదా అందరూ, ఆయన్ని ఎవరు గుర్తిస్తారు, తక్కువగానే చూస్తారు కదా అని అనుకున్నాను. కానీ ఆ తర్వాత నేను విన్న సాక్ష్యంలో కూడా తీరా చూస్తే ఆయన ఆల్రెడీ మూవీస్లో కూడా వెళ్ళారంట, కమీడియన్గా కూడా ఇది అయ్యారంట. అయితే ఇంకో దాంట్లో ఏం చేశానంటే, అంటే ఇది ఏంటంటే నేను ఆయన పొజిషన్ని పాయింట్అవుట్ చేస్తున్నాను అని దయచేసి అనుకోకండి. నేను ఒక పాజిటివ్ది, ఎందుకంటే చాలామంది వాళ్ళకి ఏదో లేదో అని బాధపడుతుంటారు కదా, దాని గురించనే నేను చెప్దాం అనుకుంటున్నాను.
నేను ఇది పాజిటివ్గా ఒక మోటివేషనల్గా ఉండడానికి నేను ఆయన్ని పాయింట్అవుట్ చే ఆయన పాయింట్అవుట్ అంటే ఆయన చూపిస్తున్నాను, చూపిస్తూ నేను మాట్లాడుతున్నాను. అయితే ఆయన ఒక సందర్భంలో ఏం చెప్పారంటే, ఆయనకి మూవీస్లో ఆఫర్స్ వచ్చాయంట, ఎవరో ఇంటికి వచ్చి మాట్లాడారంట, మీ అబ్బాయిని పంపించండి మరి మూవీస్లో మేము ఛాన్సెస్ ఇస్తామన్నారంట. సరే అని ఈయన తీసుకెళ్లారంట. ఈయన తీసుకెళ్తే అక్కడ డ్రెస్ డ్రెస్సింగ్ చేసిన వాళ్ళు ఉంటారు, అంటే వాళ్ళు మేకప్ ఆర్టిస్టులు అని వాళ్ళు ఉంటారు కదా, అంటే మొత్తం కాస్ట్యూమ్స్ కాస్ట్యూమ్స్ వేసే వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళు ఏంటంటే రా రా నీకు మొహానికి రంగు వేయాలి అని చెప్పేసి తీసుకెళ్ళి, నాకేంటి రంగు వేసేది అని చెప్పి, నాకే నేను ఆల్రెడీ నాకున్న రంగు సరిపోదు కదా ఏంటి వేసేదంటే, వాళ్ళకున్న అతను చేయాల్సిన ఏమంటారు క్యారెక్టర్ దేనికైతే దానికి సంబంధించిందిగా ఆయనకి తయారు చేయాలని చెప్పేసి పిలిచారంట. పిలిచి ఆయనకి ఏదో చేశారంట, ఫేస్కి ఏదో కలర్ వేసారంట, డ్రెస్ ఒక రకమైన బ్లాక్ మొత్తం వేసారంట. అయితే అంటే ఆయన ఏంటంటే ఒక కామెడీగా చెప్పారు, ఏంటంటే నేను అది వేసుకొని బయటకు వచ్చేసరికి నా కోసం రెండు కుక్కలు వెయిట్ చేస్తున్నాయి అని చెప్పేసి అన్నారు. అయితే అదే ఇప్పుడు ఏంటి, అప్పుడు ఇప్పుడేమో ఆయన కామెడీ ఇంకా ఉన్నప్పుడు, కమేడియన్గా ఉన్నప్పుడు ఆయన్ని రెడీ చేస్తే ఆయన కోసం రెండు కుక్కలు వెయిట్ చేస్తున్నాయని చెప్పారు. మరి అదే పర్సన్ ఈరోజు ఆయన స్టేజ్ మీద నిలబడితే ఎంతమంది వెయిట్ చేస్తున్నారు ఆయన వాక్యం వినడానికి? సో అదే జనరల్గా ఉండేవాళ్ళైతే వాడు వీడు అన్నట్టుగా మాట్లాడతారు. కానీ దేవుడు ఇచ్చిన ఆధిక్యత ఇంకేంటి అంటే ఆయన అని మనం ఆయన గురించి మాట్లాడుకుంటున్నాం ఈరోజు. సో ఇలాగే ఏంటంటే దేవుడు ఒక వ్యక్తిని పట్టుకున్నాడంటే దేవుడు అతన్ని వదిలిపెట్టలేదు కదా. ఈ ఏంటి ఈ ఆకారం బాగోలేదు, ఇతను నేను సేవకుడిని చేసినా సరే ఏంటి అందరు నవ్వుతూ ఉంటారు ఇతన్ని చూసి, ఇతన్ని ఎందుకులే వేస్ట్ అని దేవుడు అనుకున్నాడా? అతను ఎంత నలుగుబాటు నలుగుబాటు గురయ్యాడో అతని ఆకారానికి బట్టి అందరూ ఆయన తక్కువగా చూస్తే, అందంగా అబ్బాయిలు పొడవుగా ఉండి హ్యాండ్సమ్గా ఉండి అమ్మాయిలు వాళ్ళ వెంట పడుతూ ఉండే వాళ్ళని చూసినప్పుడు ఇతనికి కూడా ఎందుకు నాకు నాకు ఇలా ఉంది, నన్ను చూస్తే ఎవరికైనా సరే ఫన్నీగా నవ్వుకునేటట్టే ఉన్నాను కానీ ఎవరు ఎవరైనా నన్ను చూస్తే నాకు రెస్పెక్ట్ ఇచ్చే విధంగా నేను లేను, అరే రారా పోరా రే పొట్టోడు అని పిలిచినట్టుగా ఉంటాను కానీ నేను లేను కదా అన్న అది ఎంతో ఎంతో టైంలో ఆయన జీవితంలో బాధపడి ఉండొచ్చు. కానీ అదంతా బాధని దేవుడు తీసేయాలని అనుకున్నాడు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దేవుడు ఆయన్ని ఒక సాటిస్ఫై చేయాలనుకున్నాడు, ఆయన ఆత్మని ఆయన ఆశని సాటిస్ఫై చేయాలనుకున్నాడు, ఆయనకు ఒక గౌరవం దక్కించుదామని దేవుడు అనుకున్నాడేమో. అందుకే దేవుడు ఆయన ఎప్పుడైతే అందరికీ తెలియపరచబడ్డాడో, కొన్ని పడ్డాడో అని అంటున్నాను సారీ, ఆయన ఎప్పుడైతే చాలామందికి తెలియపరచబడ్డారో అప్పుడు ఇంకా ఆయన పని ఎప్పుడైతే ముగించబడిందో, ఆయనకి యాభై సంవత్సరాలు అంట, మరి యాభై సంవత్సరాల్లోనే ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది. ఆయన పని ఎప్పుడైతే ముగించబడిందో సేవల్లోనే ఉండగానే వాక్య ఒక ఒకనొక ప్లేస్కి వాక్యం చెప్తుండగానే అనుకుంటా, లేదంటే వాక్యం అయిపోయిన తర్వాత మొత్తానికి ఆయనకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఆయన హాస్పిటల్ తీసుకెళ్లారు, ఆయన ఇంకా చనిపోయారు. ఆయన పరుగు పందెము ముగించబడింది. ఆయన ఎంతోమందికి చెప్పారు. ఆయన ఏంటంటే ఆయన సాక్ష్యం ప్రజల్ని ఏ విధంగా ఏమంటారు ఎంకరేజ్ చేస్తుంది అంటే, ఎటువంటి దీన పరిస్థితిలో ఉన్నా సరే దేవుని వాక్యం ఉంది కదా, పెంట కుప్పల మీద నుండి దీనులను పైకెత్తివాడు ఆయనే అనుంది. నేను ఈ రో ఈ సందర్భంగా మత్తయి సువార్త ఐదో అధ్యాయం చదువుదాం అనుకుంటున్నాను. అదేంటంటే చూడండి, రెండు మూడో వచనం నుంచి, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఇక్కడ ధన్యతల గురించి, ఎవరెవరు ధన్యులో వాళ్ళ గురించి లిస్ట్ ఉంది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. అదే మనం దుఃఖపడలేదు అనుకోండి, మనల్ని ఓదార్చాల్సిన అవసరం ఎవరికీ ఉండదు. కానీ అదే దేవుడే మనల్ని ఓదార్చాలి అంటే ఖచ్చితంగా మనం దుఃఖాల గుండా వెళ్ళాల్సిందే కదా. మనం అన్నిటిలోని హ్యాపీగా అన్ని విషయాల్లో ఏ దుఃఖం లేని వారు అనుకో, మనకు దేవుడు అవసరం ఏముంది అనిపిస్తుంది. కానీ మన దేవుడి చేతులు మనల్ని ఓదార్చాలంటే మనము కొన్ని విష సందర్భ అలాంటి శ్రమల శ్రమను ఏమంటారు కొన్ని విష యేసుప్రభు గురించే ఉంటుంది. ఆయన కుమారుడై ఉండియు శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు అని చెప్పేసి, దేవుని దేవుని కుమారుడై ఉండి కూడా శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు అని చెప్పేసి, మనకి శ్రమలు దుఃఖాలు వచ్చినప్పుడు కూడా మనం వాటి వలన విధేయత అంటే మనలాగా బాధపడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదా, వాళ్ళకి మన అదే మనకి శ్రమలు రాలేదనుకోండి, మనం చాలా పొగరుబోతులుగా గర్వంగా ఉంటాం. మనకి అన్నీ ఉన్నాయి అనుకోండి, మనకు కావాల్సిన ధనం, మనకు కావాల్సిన చదువు, మనకు కావలసిన స్కిల్స్, మనకు కావలసిన ఇంకేంటి అందం అన్నీ ఉన్నాయి అనుకోండి, ఇంకా అవేవి లేని వాళ్ళు చూసి మనకి తక్కువగా అనిపిస్తుంది. కానీ మనకి ఎప్పుడైతే మనం లోతుల గుండా వెళ్ళినప్పుడే ఆ లోతుల్లో వాళ్ళు ఇతరులు పడే బాధ మనకి అర్థమవుతుంది. అందుకే కూడా దేవుడు మనల్ని కొన్ని కష్టాల గుండా శ్రమల గుండా నడిపిస్తూ ఉంటాడు. సో ఇతను ఇతను ఇతన్ని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆయనకి ఆయన చాలా అందం, చాలామంది ఆయన్ని తక్కువ చేసి మాట్లాడేవారు, ఆయన మీద మీమ్స్ కూడా చేశారు. అయినా సరే ఆయన ఎప్పుడు he never gave up అంటే తనని తక్కువగా ఎప్పుడు చూసుకోలేదు. హీ అంటే ఆయనలో ఆయన చూసింది ఏంటంటే, దేవుడు నా వెనుక నిలబడిన దేవుడే గొప్పవాడు అని చెప్పి ఎంతసేపు దేవుడిని చూసినప్పుడు అసలు ఆయనకి ఆయన ఆయనలో ఉండే అవిటితనం కానీ, ఆయనలో ఉండే ఆ ఇది కానీ ఆయనకేం కనిపించలేదు, అసలు కనిపించలేదు. సో ఆయన చక్కగా దేవుని సేవలో వాడబడ్డారు. ఇంకా ఇప్పుడు పొట్టిగా ఉన్నారు కదా ఆయన, ఆయన వాళ్ళ శరీర ఆకృతిని బట్టి కూడా నేను ఒక డాక్టర్ గారు ఒక వీడియో ఈయన మీద ఒక వీడియో చేశారు, అది నేను చూశాను. చూసినప్పుడు ఏమనుకున్నానంటే, అంటే ఏం ఆ డాక్టర్ గారు ఏం చెప్పారంటే, ఈ శరీరం ఈ టైప్లో ఉన్న వాళ్ళు ఏంటంటే ఎక్కువగా నడవలేరంట, ఎక్కువగా మాట్లాడలేరంట, సరిగ్గా పడుకోలేరంట, ఊపిరి అందదంట, ఊరికే గుండెల్లో నొప్పి వస్తూ ఉంటుందంట, ఇంకా ఎక్కువసేపు మాట్లాడలేరు. ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ వాళ్ళకి, ఎదుగుదలలో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఫుడ్ సరిగ్గా అరిగించుకోలేరు, ఎందుకంటే డైజెస్టివ్ సిస్టమ్ అంతా కంజెస్టెడ్గా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకి ఆకృతి వలన సరిగ్గా వాళ్ళ అవయవాలు సరిగ్గా ఉండవు, వాళ్ళకి నొప్పి వస్తూ ఉంటుంది. మనమైతే ఫ్రీగా ఉండగలుగుతాం, మనకి అంత బోన్స్ అంటే కరెక్ట్ సెటప్ అయి ఉన్నాయి. వాళ్ళకి కరెక్ట్ సెటప్ అవ్వకపోవడం వల్ల ఎక్కడికక్కడ ఏదో నొక్కేసినట్టుగా, ఏదో ఇబ్బందిగా బిగిస్తున్నట్టుగా వాళ్ళకి అనిపించి సరిగ్గా ఉండదన్నమాట వాళ్ళకి. అటువంటి అయినప్పటికీ కూడా దేవుడు అతన్ని ఎలా వాడుకున్నారంటే గంటల తరబడి దేవుని వాక్యం బోధించడానికి ఆయనకి దేవుడు అవకాశం. ఎందుకంటే వాళ్ళు ఊపిరి పీల్చి ఊపిరే సరిగ్గా, ఊపిరితిత్తులు కూడా ఆక్రమణ సరిగ్గా ఉండదంట వాళ్ళకి. అంటే సరిగ్గా ఫామ్ అంటే వా వాళ్ళకి చిన్న ఊపిరితిత్తులు, మనిషి పెద్దగా ఉంటారు కానీ ఊపిరితిత్తులు చిన్నగా ఉండడం వలన, అంటే మనిషి మొహం పెద్దగా ఉన్నా సరే ఊపిరితిత్తు బాడీ ఆకారం వల్ల ఈ లంగ్స్ చిన్నగా ఉండడం వల్ల ఎక్కువ గాలి తీసుకోలేరు, తొందరగా ఆయాసపడతారు. మనకి గాలి మనం నిండా తీసుకుంటేనే మనం ఎక్కువసేపు మాట్లాడగలం. ఇవి మనం ఏంటి మనం చూడండి, ఎక్కువసేపు నడిచినప్పుడు మనం మాట్లాడగలమా? మాట్లాడలేము. ఎందుకంటే అప్పుడు we need more oxygen. కానీ మనకి ఆక్సిజన్ ఎక్కువగా అందలేనప్పుడు మనం మాట్లాడలేము కదా. సో అటువంటి ప్రాబ్లమ్స్ ఈయనకుంటాయి. కానీ ఇటువంటి ఈ జోసెఫ్ పాస్టర్ గారు ఏంటంటే ఎటువంటి పరిస్థితిలోనైనప్పటికీ మొత్తానికి దేవుడు ఆయనకి ఆ బలాన్ని ఇచ్చాడు, ఆ శక్తిని ఇచ్చాడు. ఇచ్చి ఆయన్ని అంత ఎక్కువ మందికి బోధించేటట్టుగా, అంత గంటల సేపు బోధించేట ఆయనకు ఒక మంచి సాక్ష్యాన్ని ఇచ్చాడు. పెంట కుప్పల మీద నుంచి లేవనెత్తే దేవుడుగా ఆయన జీవితంలో దేవుడు నిరూపించుకున్నాడు. ఇంకో మా ఇది ఇంకో మా చదువుతున్నాను చూడండి. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఈ వాక్యం. కాబట్టి దుఃఖపడడం అనేది ఒక శాపం కాదు. ఎందుకంటే ఎవరికి అది శాపం అంటే నిరీక్షణ లేని ఇతరులకి అది శాపం, కానీ దేవునిలో ఉన్న మనకి అది అది శాపమే కాదు అసలు. ఎందుకంటే మనము దేవునిలో ఉన్నప్పుడు మనకి అంటూ ఒక హోప్ ఉంది. మన మన మొరను ఆలకించే దేవుడు ఉన్నాడు, మన ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు ఉన్నాడు, మనతో మాట్లాడే దేవుడు ఉన్నాడు, మన ఆదరించే దేవుడు ఉన్నాడు. కాబట్టి మనము ధన్యులమంట. ఇది ఏమని ఉందంటే దుఃఖపడే వారిని నేను ఆదరిస్తాను, మీరేం భయపడకండి అని అంటలేదు. మీరు ధన్యులు అంటున్నారంటే దుఃఖపడేవారు ధన్యులా, దుఃఖపడని వారు ధన్యులా? ఇక్కడ వాక్యాలు అర్థమైపోతుంది. దుఃఖపడేవారు ధన్యులు అని ఉందంటే దుఃఖపడేవారే ధన్యులు. ఎందుకంటే వాళ్ళని దేవుడు మరీ ఎక్కువ విరిగి నలిగిన హృదయం గలవారు మరీ ఎక్కువగా దేవుడికి దగ్గరగా ఉంటారు కదా. కాబట్టి మనం ఎప్పుడైనా సరే మనకున్న లిమిట్స్ బట్టి మనము ఎప్పుడు బాధపడకూడదు. మన బాడీలో కానీ మన సి మన ఫైనాన్షియల్గా మనకున్న సిచ్యువేషన్స్లో కానీ లిమిటేషన్స్ ఉంటాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే, అదిగో నాకు లిమిటేషన్స్ ఉన్నాయని మనం ఎవరినో గొప్ప గొప్ప ఉన్న మీకంటే ఏమంటారు అవకాశాలు ఎక్కువ ఉన్న వాళ్ళని, లేదంటే మీకంటే ఎక్కువ మీకంటే ఎక్కువ ఏమంటారు ప్రేమ దక్కుతున్న వాళ్ళని, లేదంటే మీకంటే ఎక్కువ అందంగా ఉన్న వాళ్ళని చూసి చూస్తే మాత్రం మీకు నిరాశ వస్తుంది. కానీ మీకంటే దరిద్రంగా ఉండే పరిస్థితుల్లో దరిద్రులైన వాళ్ళు మీరు చూసారనుకోండి, అప్పుడు వాళ్ళని చూసి మీరు గర్వపడిపోవడం కాదు కావాల్సింది. కానీ మీకు ఏమనిపిస్తుంది అంటే, వాళ్ళు ఎటువంటి ఛాలెంజెస్ ఫేస్ చేస్తూ అయినా సరే వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతున్నారు కదా, అప్పుడు వాళ్ళని చూసి మీరు గర్వపడే పరిస్థితి ఉండదు. వాళ్ళని చూసి మీకు సిగ్గు అనిపిస్తుంది, అయ్యో దేవుడు నాకు మంచి పరిస్థితిని ఇచ్చాడు కదా, నేను వాళ్ళని చూసి వాళ్ళు నాకంటే గొప్పగా బ్రతుకుతున్నారు కదా, మంచిగా హ్యాపీగా సాటిస్ఫైడ్గా బ్రతుకుతున్నారు కదా, అలా నేను ఎందుకు ఉండకూడదు, నాకు లేని దాని గురించి నేను ఎందుకు బాధపడాలి, వాళ్ళు వాళ్ళ బ్రతుకుతున్నప్పుడు నేను ఎందుకు బ్రతకూడదు అని చెప్పి ఎప్పుడైనా సరే మనకి బ మన పరిస్థితులు మనకంటే తక్కువలో ఉన్న వాళ్ళని మనం గుర్తు చేసుకున్నాం అనుకోండి, మనం అంతకంటే అంతకంటే మెట్టు మనకి హ్యాపీనెస్ వస్తుంది. మనం ఎప్పుడైతే హ్యాపీనెస్ మనలోకి వచ్చిందంటే అప్పుడు మనం గ్రో అవ్వగలుగుతాం. మనుషుల్ని చింత, ఒక సామెత ఉంటుంది కదా, చితి అంటే తెలుసు కదా, చితి అంటే మనిషి చనిపోయాక కాల్చేదాన్ని చితి అంటారు. చితి చనిపోయిన మనిషిని కాలుస్తుందంట, కానీ చింత బ్రతికున్న మనిషినే కాల్చేస్తుందంట. కాబట్టి మనం చింత పడకూడదు. మన చింత యావత్తు దేవుని మీద మోపినప్పుడు మనం హ్యాపీగా ఫ్రీ బర్డ్ లాగా ఉంటాం. అప్పుడు మనము వేరే కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి మనకి, ఏ విధంగా నేను ఇంకా దేవునిలో ముందుకు లే దేవునిలో కానీ జీవితంలో కానీ ఏ విధంగా నేను ఎదగాలి అనే ఆలోచనతో మనము దానికోసం ప్రయాసపడతాం. కాబట్టి ఎస్పెషల్లీ దేవుని మీద నమ్మకం పెట్టిన వాళ్ళు ఎప్పుడు కూడా సిగ్గుపరచబడడు సిగ్గుపరచబడరు. ఈ బ్ర ఈ జోసెఫ్ పాస్టర్ గారు కూడా ఆయన మూవీస్లోని లోకపరంగా నేను తక్కువ అంటలే, లోకంలో కూడా ఎంతోమంది ఎదిగిన ఎదుగుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకున్న టాలెంట్స్ బట్టి వాళ్ళకున్న స్కిల్స్ బట్టి అవన్నీ తప్పని నేను అనట్లేదు, అది మంచిదే. కానీ అవేమీ లేన లేకపోయినా సరే దేవుని లేకపోయిన సమయంలో దేవుని యొక్క శక్తి మనుషులకు కావాలి. ఆ దేవుని శక్తి మనుషులకి ఏం చేస్తుంది? మనుషులు స్వశక్తిని ఆధారపడాలి అనుకున్న వాళ్ళకి దేవుని శక్తి సహాయపడదు. కానీ దేవుని శక్తిని నమ్మిన వాళ్ళకి మాత్రం దేవుని శక్తి ఖచ్చితంగా సహాయపడుతుంది. ఒక క్రైస్తవుడు మాత్రమే ఆ దేవుని శక్తిని నమ్మగలడు. అప్పుడు దేవుని శక్తి మనకి సహాయపడుతుంది. ఓకే, మీరు మీరు ఏ విషయంలో తక్కువగా ఫీల్ అవుతున్నారో ఒకవేళ ఆ విషయంలో మీరు ఎలాగ మిమ్మల్ని మీరు ఎదగాలనుకుంటున్నారు, ఆ విధం చిన్న కామెంట్లో పెట్టండి.